Pawan Kalyan చిత్రపటానికి రాఖీ కట్టి హారతులు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటకు చెందిన వీరభిమాని ముయ్యాబోయిన ఉమాదేవి వినూత్నంగా తమ అభిమానాన్ని చాటుకున్నారు. రాఖీ పండుగ సందర్భంగా పవన్ కళ్యాణ్ చిత్రపటానికి రాఖీ కట్టి మంగళహారతులు ఇచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. For any work from home jobs, visit jogley website and jogley YouTube channel. Thank you for watching this video.